ప్రతి ఊరు తిరగబోతున్నా నేను. అదేవిధంగా మన ఊర్లోకి కూడా వచ్చాను. అధికారులందరూ కూడా ఉన్నారు నాతో పాటు. మీకు ఇక్కడ అంటే మన ఊర్లో అతిపెద్ద సమస్యలు సమస్యలు దండి ఉన్నాయిలే. నాకున్న ఇంట్లో సమస్యలు ఉన్నాయి, బయట సమస్యలు ఉన్నాయి, వీధిలో సమస్యలు ఉన్నాయి, అవన్నీ కాదు. ఊరికి సంబంధించి అతి పెద్ద సమస్యలు ఏమున్నాయో కనుక్కుందాము. అన్ని సమస్యలు ఒకటేసారి తీర్చాలంటే వీలు కాదు కాబట్టి ఆ సమస్యలలో ఏది అతిపెద్ద సమస్య ఉందో అది ముందు తీసుకొని దానిపైన మనం దృష్టి సాగిద్దామని చెప్పి ఆ ఒక్క నిదానంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో ఖచ్చితంగా అందరికీ మాట్లాడే అవకాశం ఇస్తాను. మీలో ఎవరన్నా ఏదన్నా ఊరి సమస్య గురించి చెప్పాలనుకుంటే మాత్రం దయచేసి ముందుకు రండి. ఆడవారైనా కానీ మీకైనా కూడా ఏదైనా సమస్య ఉంటే దయచేసి ముందుకొచ్చి చెప్పండి. ఈ ప్రోగ్రాం నేను పెట్టిండేదే మీ కొరకు, మీరు తెలుసుకుందామని చెప్పి ఈరోజు నేను మీ ముందుకు వచ్చా. లేదు ఏ సమస్య లేవు, మేము బ్రహ్మాండంగా ఉన్నాం ఈ ఊర్లో, మాకు అసలుకి అన్ని బాగున్నాయంటే రైట్, నో ప్రాబ్లం, సంతోషంగా వెళ్ళిపోతాం వేరే ఊరికి. రండి మళ్ళా ముందుకొచ్చి మాట్లాడితే కదా మాకు తెలిసేది, లేకపోతే మాకు ఎట్లా తెలుస్తాయి? మీకు ఈ అవకాశం ఇస్తున్నా చెప్పుకోవడానికి. ఎవరన్నా ముందుకొచ్చి మాట్లాడతారా? ఏదైనా చెప్పేది ఉందా? దయచేసి భయపడద్దండి, ఏదున్నా చెప్పండి. దాన్ని మీరు మాట్లాడండి ఫస్ట్. మీలో ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు మొదలు పెడతారు ఫస్ట్. రైట్,
సార్, ఊరు సమస్యలు అంటే పెద్ద సమస్యలు ఏం లేవు సార్.
దీంట్లో మాట్లాడదాం.
అది తీసుకో, అది తీసుకో, పెద్ద ఆడుందే తీసుకో. సార్, ఈ డ్యాములో మునగపోయినప్పుడు ఈ మా ఊర్లో పునరావాసం బిల్లులు, పునరావాసం మూడు లక్షల బిల్లులు అరవై ఆరు డెబ్బై బిల్లులు ఉన్నాయి సార్ పెండింగ్. ఈ బేజ సరుకుల బిల్లులు సార్ ఉన్నాయి సార్, పిల్లలు రాలేదు, పెళ్లి కాని పిల్లలు అవి. హౌసింగ్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి సార్ మావి.
అంటే అప్పుడు ఏది కంప్లీట్ కాలేదు అవి?
కాలేదు సార్.
మీరు మాట్లాడేది మీకు రావాల్సిన దాని గురించే మాట్లాడుతున్నారా, లేకపోతే చాలా మంది చెప్తున్నారు మాకు రెండో మునకకు వస్తాయి, మూడో మునకకు వస్తాయి, అవి కాదు కదా.
కాదు కాదు, రావాల్సిన రావాల్సిన బిల్లులు రాలేదు.
సో మీకు రా ఆల్రెడీ రావాల్సిండేదే మీ దగ్గరికి మీకు రాలేదంటున్నారు. ఎంతమంది ఉన్నారు అట్లా?
అరవై ఆరు మంది మూడు లక్షల బిల్లులు పెండింగ్ ఉన్నాయి సార్ పునరావాసం వచ్చేవి సార్.
ఓకే ఓకే,
పెళ్లి కాని పిల్లలవి అంచనాలు వేస్తారు ఎక్కువ ఉన్నారు ఇంతని లిస్టు లేదు.
ఎంతమందికి వచ్చింది ఇంతకుముందు?
పెళ్లి కూడా రాలేదు, తబ్జోలో రాలా, మా ఊరు రాలేదు, రెండు ఊరు రాలేదు సార్.
ఎవరికి రాలే? అదే తబ్జాలు రాలేదని తెలుసు.
సింగనూటిపల్లి కూడా రాలేదు,
రాలే ఈ మధ్యలో ఎవరికి రాలేదు సార్.
ఓకే.
సార్ ఇప్పుడు ఏమన్నా ఇంకో సంవత్సరం నెలలు పెంచితే అంత ఆదాయం ఉంచండి అవుతారు సార్ మీ దయ వల్ల ఇప్పుడు ఏమన్నా అట్లా.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా చూడు, నువ్వు అడిగేది బాగానే ఉంది, అదే నేనేం తప్పు పడట్లేదు. కానీ ప్రస్తుత ఎట్లుందంటే మన రాష్ట్రం పరిస్థితి అన్ని మనము ఆలోచన పెట్టుకోవాలా. వచ్చే వాళ్ళు కూడా రాకోకుండా పోతే ఏం చేస్తాం? ఫస్ట్ వచ్చేది ఏదో ఉందో అది తర్వాత విషయం, దాని గురించి కూడా మనం మాట్లాడకూడదు, ప్రస్తావన వద్దు.
అవకాశం అవకాశం ఉంటే
మనం ఏదైతే మనకి ప్రభుత్వం ప్రామిస్ చేసిందో దానిపైన ఫస్ట్ మనం పోరాడతాం.
రెండు వేల పన్నెండుకు నికరం చేసింది సార్, పద్దెనిమిది
అది ఐదారు
అదేదో చూద్దాం, దాని గురించి చూద్దాం ఫస్ట్.
రెండు వేల పన్నెండుకు పద్దెనిమిది వేలు నిండిన వాళ్ళకు ఇస్తామని చెప్పినారు సార్.
ఐదారు నెలలు మెరుగుండే
అప్పుడు
సార్ మీ ప్రకారం ఎంతమంది ఉన్నారు పెళ్లి కాని వాళ్ళు దానికి సంబంధించి?
అన్ని లిస్టు కొన్ని ఇచ్చాం సార్, పూర్తి మా దగ్గర లిస్టు లేదు ఇప్పటికి.
అప్పటికైతే ఒక ఎనభై మంది ఉన్నారు సార్.
ఎంత?
ఒక ఎనభై మంది ఉన్నారు
ఎనభై మంది ఉన్నారు అప్పుడు అప్పటికే.
నూట నూటికి పైన ఉన్నారు సార్.
అప్పుడు. అంటే ఒక ఐదు నెలలు ఎన్నుకోడినా కూడా చూసుకోలే. రెండు వేల పన్నెండుకు వచ్చి వాళ్ళు ఎనభై మంది ఉన్నారు సార్ లిస్టులో.
మన దగ్గర అయితే ఉంటుంది కదన్నా, ఆఫీస్లో ఉంటుంది కదా దీని గురించి.
పూర్తి ఫైనలైజ్ చేస్తున్నారు.
చూపిస్తారు.
ఓకే లేనా, రైట్ రైట్,
అదే మేము ఒక ఐదు నెలలు పద్మూడుకి ఏమన్నా కొంచెం చేసుకుంటే దగ్గరలో ఉండే వాళ్ళు వస్తాయని ఆశ అడుగుతాం అట్లా.
ఫస్ట్ ఒక రిజల్ట్ ఉన్న వాళ్ళు కానీ మళ్ళీ కాకుంటే
సార్ ఒరిజినల్ అయితే అంతవరకు ఉన్నాయి సార్.
చూద్దాం దీని గురించి మాట్లాడదాం. ఫస్ట్ అయితే ఇది దీని గురించి మాట్లాడదాము, తర్వాత వేరే చూస్తాం.
ఈ హౌసింగ్ బిల్లు కూడా పెండింగ్ ఉంటాయి సార్ మా ఊరికి.
నువ్వు హౌసింగ్ బిల్ అంటే ఇది ఎన్టీఆర్కి సంబంధించిన బిల్లా?
అవే
నాన్న ఆ రోజు చెప్పడము అందరికీ
ఆడిట్లేకి నూట నాలుగు ఇల్లు ఇస్తారు సార్.
ఇచ్చారు. ఆయన దయవల్లే కట్టుకున్నారు.
అవి ఆడిట్లే పోతాయి, అవి ఆయనకు ఆడిట్ కూడా బిల్లు ఇవ్వలేదు ఇంకా.
వాళ్ళు
ఓకే
అవి లిస్టు ఉన్నాయి కూడా. సొంతం కట్టుకున్న వాళ్ళ బిల్లులు కూడా పెండింగ్ ఉన్నాయి సార్.
కొంతమంది
మాట్లాడతా.
అదే ఇందిరా మీద
ఇందిరమ్మ ఆడిట్లు పోయినాయి కదా, అవి ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి.
ఆడిట్ కాకుండా కొంతమంది తొందరపడి
అదే సొంతం కట్టుకున్న
అంటే ఆర్డీడీలో ఆర్డీడీలోకి పోయినా అంటే వాళ్ళు టేకప్ చేసినారా?
వాళ్ళు టేకప్ చేశారు
ఆడిట్ పోతాయి సార్, టెకాపాలు చేసినారు అవి, వాళ్ళు చేసిన ఉన్నాయి.
వాళ్ళు చేసుకో చేసుకున్నారు. సో మనకేం సంబంధం, ఇంకా వాళ్ళే చూసుకుంటారు కదా.
మనం సొంతం కట్టుకుని ఉన్నాయి సార్. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ళ కింద సొంతం కట్టుకుని ఉన్నాయి,
సొంతం కట్టుకునేవి కూడా ఉన్నాయి.
అంటే అప్పుడు నూట నాలుగు మాత్రం నాయన
ఉన్నాయి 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 సార్.
ఒకటి ఇందిరమ్మ ఇల్లు గురించి మాత్రం నేనేం ప్రస్తావించలేను ఇప్పుడు, ఎందుకంటే అది చాలా పాత ఇది. కానీ ప్రభుత్వం ప్రస్తుతం మాత్రం ఏమన్నా ఎన్టీఆర్ ఇల్లులు ఏవైతే శాంక్షన్ అయినాయి మనకి పద్నాలుగు నుంచి పంతొమ్మిది గురించి,
అంటే మరి are are and ఆర్లో ఛాన్స్ లేదు సార్. ఫస్ట్ అన్ని ఒకటే మాదిరి అయినాయి, కొన్ని బిల్లులు వచ్చినాయి, కొన్ని
ఒకే లిస్ట్
మళ్ళీ అయితే అవి దీని కిందకే వస్తాయి కదా మామూలుగా.
బిల్లులు అన్ని దీనికి కిందకి వస్తాయి. ఇంకా కొంతమంది ఎన్నికలు కట్టుకున్నప్పుడు రాలే బిల్లులు పెట్టగాళ్ళు, కొంతమంది వచ్చినాయి సార్ ముందు
సొంతం కట్టుకున్నారు కదా మీరు, మా బేస్మెంట్లు అయిపోయినాయి సార్.
చూద్దాంలే, దాని గురించి మాట్లాడదాం.
కట్టుకున్నది. ఓకే సార్.
మేమైతే నోట్ చేసుకున్నాము.
అంటే ఇందిరమ్మలకి ఏంటంటే అవి పట్టాలు ఇచ్చి కట్టుకునే కాదు, అంతా are and ఆర్లో వచ్చినట్టువే. ముందు కట్టుకున్న వాళ్ళకు బిల్లులు వచ్చేసాయి,
మళ్ళీ ఆర్ఎన్ఆర్ లో ఇస్తే మామూలుగా
ఆర్ఎండ్ అంటే గవర్నమెంట్ వేస్తుంది కదా.
అంతే గవర్నమెంటే సార్. వాళ్ళు హౌసింగ్ తరపున కూడా ఇంత ఇస్తారు బిల్లులు.
ఇచ్చినారా ఇంకా పెండింగ్ ఉందా?
కొంతమందికి నలభై ఆరు వేలు వచ్చింది, కొంతమంది తొంభై వేలు వచ్చింది, అరవై వేలు వచ్చింది. ముందు శాంక్షన్ అయినట్టల్లా బిల్లు వచ్చింది, లాస్ట్ తొంభై వేలు కూడా ఇచ్చారు సార్. మళ్ళీ ఆడిట్లేక నాయన వచ్చి లక్ష యాభై వేలు శాంక్షన్ చేపించినాడు.
చేపిచ్చేసి
మళ్ళా తర్వాత
తర్వాత
తర్వాత అవి నూట నాలుగు ఒకటే పరి ఆడిటర్లతో మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడి చేపించారు.
చేపించినాడు.
వీళ్ళు ముందు కట్టుకుంటా ఉండేది లిస్ట్ అంతా ఒకటే లిస్టే. అది జరుగుతుండుకొని వీళ్ళు ఆడిట్ వాళ్ళతో కూడా గవర్నమెంట్ మీకు టేకప్ చేసి చేశాం సార్. అప్పుడు నూట నాలుగు ఇళ్ళకి వీళ్ళకి చేసేసాం.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఈ ఏవైతే ఫస్ట్ కట్టుకున్న ఇల్లులు అయిపోయినాయి, పూర్తి అయిపోయినాయి, వాళ్ళకి
అయిపోయినాయి
అయిపోయినాయి.
పడాల్సిన డబ్బులు అయితే పడినాయి,
పన్నాయి.
ఒక బిల్లు కొంతమంది పడినాయి, కొంతమంది పడలేదు సార్.
కొంతమందికి పడలేదంటావు దాంట్లో.
పడలేదు, చేస్తాం సార్.
లిస్ట్ ఎవరు లిస్ట్ అవుట్ చేయండి.
అది కొంతమందికి మాత్రం పడినాయి.
ఉందా లిస్ట్ ఉందా?
మొత్తం ఇంట్లో అయితే ఊరంతా ఒకటే పని స్టార్ట్ చేసినాం. అది జరుగుతుంది కాబట్టి ప్రభాకర్ సార్ ఏం చేశాడు, అది ఎట్లా గవర్నమెంట్ ఇస్తారు కదా, వాళ్ళు కట్టుకోలేరు. నేను
నాకు తెలిసి అయితే ఆర్ఎన్ఆర్ కింద అయితే మాత్రం ఖచ్చితంగా నేను పోరాడతా. మీరు మళ్ళా సపరేట్గా ఏవైతే ప్లాట్ల దానిపైన అయితే అదైతే కష్టం అవుతుంది.
లేవు లేవు ఆరున్నర
ఇంక ఇద్దరం
లేవు సార్,
అన్నీ
ఆర్ఎన్ఆర్ది నేను ఖచ్చితంగా నేను
ఒక్కటి మాత్రం are and are ఒకటి
అన్ని ఆరున్నర
మాట్లాడతా
క్లోజ్ చేయండి సార్.
సార్.
మాట్లాడతా దాని గురించి.
Are and are ఒకటి, మిగతా అది మేము
ఒకసారి ఓ పని చేయండి, మీరు కూడా మీ లిస్ట్ ఏది ఉందో మీరు తయారు చేయండి, అన్న కూడా తయారు చేసుకుంటాడు, తను పోయి చూసుకుని, ఎందుకంటే అన్న కూడా కొత్త కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని.
అవును సార్.
ఇరవై ఆరు ఎకరాలలో ఎక్కడ పక్కకే నోసుకోలేదు సార్. అదే ప్లాట్లోనే గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్లోనే కట్టుకున్నాం.
కానీ రైట్ సరే
అంటే కంటిన్యూ చేయాలి.
Thank you sir.
Right.